మన ప్రభువును రక్షకుడినైన యేసుక్రీస్తు నామములో ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. గత వారమంతా దేవుడు తన కృపలో మనలను కాపాడి మరొక ఆదివారపు దినానికి మనలను నడిపించి ఉన్నాడు. ప్రియులారా, ఎంతమంది దేవుణ్ణి ప్రేమించే వ్యక్తులు ఉంటారో ఆదివారం వచ్చింది అంటే వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే దేవుని మందిరానికి నేను వెళ్ళబోతూ ఉన్నాను, ఆయన సన్నిధిలో ఆయన మహిమపరచబోతున్నాను, ఆయన సన్నిధిలో నేను ప్రార్థించబోతున్నాను, దేవుని వాక్యాన్ని వినబోతున్నాను అని ఎన్నో ఎన్నో ఆశలతో మరి ఉత్సాహంతో దేవుని మందిరానికి పరిశుద్ధులు ఈరోజు పరుగు పరుగున వెళుతూ ఉంటారు. మరి తన బిడ్డలు ఆయన సన్నిధికి వస్తూ ఉండగా ఆయన కూడా తన సన్నిధికి దిగి వచ్చి తన బిడ్డలను ఆశీర్వదించే రోజు ఈరోజు. ప్రియులారా, అపోస్తలుల కార్యములు మూడవ అధ్యాయం మరి ప్రారంభ వచనాల నుంచి మనం గమనిస్తే పేతురు, యోహాను అనే ఇద్దరు భక్తులు దేవాలయానికి ఎక్కి వెళుతూ ఉన్నారు ప్రార్థన చేసుకోవడానికి, ప్రభువుతో గడపడానికి. మనం గమనిస్తే కొంతమంది స్నేహితులు ఉంటారు. మనం సరదాగా వెళ్ళి టీ తాగుదాం వస్తావా అని కొంతమంది ప్రేరేపిస్తారు. మనం సరదాగా మరొక ప్రాంతానికి వెళదామా ఆహ్లాదకరమైన స్థలానికి అని కొంతమంది ప్రేరేపిస్తారు. కానీ భక్తులు ప్రతిరోజు ప్రార్థన కొరకు ప్రేరేపించబడ్డారు. ప్రతిరోజు దేవుని మందిరానికి వెళ్ళడానికి, ప్రార్థనా స్థలానికి వెళ్ళడానికి ప్రేరేపించబడ్డారు. ఎంత మంచి అనుభవం! మనకు కూడా ఇలాంటి స్నేహితులుంటే ఎంత బాగుండు. ప్రిలారా, భక్తులు ప్రార్థన చేసుకోవడానికి మరి దేవాలయానికి ఎక్కువ వెళుతూ ఉన్నప్పుడు పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక వ్యక్తి దేవాలయం దగ్గర, ఆ వాకిలి దగ్గర ఎంతమంది అయితే ప్రతిరోజు ఆ దేవాలయానికి, ఆ మందిరానికి వస్తూ ఉన్నారో వారిని భిక్షమడుక్కుంటూ ఉన్నాడు. బాబు ధర్మం చేయండి అయ్యా, సహాయం చేయండి, కాలు లేని కుంటివాడనయ్యా, నాకు సహాయం చేయండి అని భిక్షమడుక్కుంటూ ఉన్నాడు. మరి అందరూ వెళుతూ ఉన్నారు, వాళ్ళకు తోచిందేంతో వాళ్ళు వేస్తూ ఉన్నారు. పేతురు, యోహాను కూడా మరి ఆ మార్గం గుండే దేవాలయానికి ఎక్కి వెళతా ఉన్నారు. అందరినీ అడిగినట్టుగానే ఈ కృంటివాడైన వ్యక్తి పేతురు, యోహాను కూడా బాబు ధర్మం చేయండి అయ్యా అని అడిగాడు. ప్రియులారా, ఎప్పుడైతే ఈ కుంటివాడైన వ్యక్తి ధర్మం చేయమని అడిగాడో వాళ్ళిద్దరు అలాగూ నిలవబడ్డారు. ఈ కృంటివాడు కూడా వాళ్ళ వైపు చూస్తా ఉన్నాడు, వీళ్ళు ఏమిస్తారో అని ఆశతో కనిపెట్టుకుంటున్నప్పుడు పేతురు ఒకటే మాట అన్నాడు, వెండి బంగారాలు మా యొద్ద లేవు గాని మాకు కలిగిన యేసుక్రీస్తు నామమునే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసు నామములో లేచి నిలువనగానే ఆ కృంటివాడు, పుట్టినది మొదలుకొని కృంటివాడైన వ్యక్తి దిగ్గున లేచి నిలిచి వారితో పాటు దేవాలయానికి వెళ్ళి గంతులు వేస్తూ ప్రభువుని స్తుతించిన సంఘటన మనం చూస్తాం. దేవాలయం దగ్గర కనిపెట్టుకున్న ఆ భిక్షగాడి జీవితంలో ప్రభువు ఎన్నో కార్యాలు జరిగించాడు ప్రియులారా. మరి అతను దేవాలయం దగ్గర కనిపెట్టుకున్నాడు కాబట్టి ఆ రోజు అతని జీవితంలో ఆ కార్యం జరిగింది. మామూలుగా అయితే అందరూ ఏదో ఇస్తారు, వీళ్ళు కూడా ఏదో ఇస్తారు అని అనుకున్నాడు. కానీ అతని జీవితంలో ఒక ఊహకు మించిన కార్యం జరిగింది. అతను కలలో కూడా అనుకోలేదు, ఊహించనైనా ఊహించలేదు అలాంటి ఒక రోజు అతని జీవితంలో వస్తుంది అని, అలాంటి ఒక అద్భుతం తన జీవితంలో జరుగుతుందని అతను ఎప్పుడూ కూడా అనుకోలేదు ప్రియులారా. ఈరోజు దేవుని మందిరానికి వెళుతున్న మన జీవితంలో కూడా ప్రభువు ఊహకు మించిన కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా, ఎన్నో సమస్యలతోనూ బాధపడుతూ ఉన్నావేమో, కలవరంలో బ్రతుకుతున్నావేమో గుర్తుపెట్టుకో, నా దేవుని కనికరం నీ మీదకి ఖచ్చితంగా దిగి వచ్చింది. ఊహకు మించిన కార్యాలు నువ్వు చూడబోతా ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరొక సంఘటన అతని జీవితంలో ఏం జరిగిందంటే, తన కాళ్ళ మీద తను నిలబడగలిగాడు. గమనించండి, అప్పటి వరకు ఎవరో కొంతమంది వ్యక్తులు అతన్ని మోసుకొని వచ్చి అక్కడ కూర్చోబెడతా ఉన్నారు. మరలా సాయంత్రం అయ్యేసరికి మరికొంతమంది వ్యక్తుల సహాయంతో ఇల్లు చేరుతూ ఉన్నాడు. అంటే ఎవరైనా కొంతమంది వ్యక్తులు అతనికి సహాయం చేయకపోతే అతనికి పూట గడవదు. అలాంటి దుర్భరమైన స్థితిలో బ్రతుకుతున్న అతనిని ప్రభువు జ్ఞాపకం చేసుకొని ఎవరి సహాయంతో అవసరం లేకుండానే తన కాళ్ళ మీద తను నిలిచేట్లుగా, దేవుని మందిరానికి పరుగు పరుగున వెళ్ళేట్లుగా నా ప్రభువు అతనికి సహాయం చేశాడు. ఈరోజు దేవుని నామంలో చెప్తా ఉన్నా, చాలామంది బాధపడుతూ ఉంటారు, అయ్యా మేము ఇతరుల మీద ఆధారపడవలసి వస్తూ ఉంది, ఇతరుల సహాయం కోసం ఎదురు చూడాల్సి వస్తుందని. గుర్తుపెట్టుకో, నువ్వు గనక దేవుని మందిరంలో ఆశతో ఆసక్తితో కనిపెట్టుకుంటే ఎవరి మీద ఆధారపడే అవసరం లేకుండా నీ కాళ్ళ మీద నువ్వు నిలిచేట్లుగా నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎవరి సహాయం కోసం నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఎవరి కోసమో కనిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. నా దేవుడే నీకు శక్తినిస్తాడు. నువ్వే నేరుగా దేవుని మందిరానికి వెళ్ళి నువ్వే నేరుగా ప్రభువుకి సాక్ష్యం ఇచ్చేట్లుగా నా దేవుడు సహాయం చేస్తాడు. ఇది మొదలుకొని ఆయన నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆ కృంటివాని జీవితంలో జరిగిన అద్భుతం ద్వారా దాదాపు ఐదు వేల మంది పురుషులు రక్షించబడినట్లుగా, అనేకులు ప్రభు తట్టు తిరిగినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఈ లోకంలో మనకంటూ ఉండాల్సిన ఒక ఆశ ఏంటి అంటే, మనల్ని బట్టి అనేక మందిని అనేక మంది ప్రభువుని తెలుసుకోవాలి, అనేక మంది నరకం తప్పించుకోవాలి, దేవుని మందిరానికి రావాలి, ప్రభువుని గుర్తెరగాలి. ఈరోజు యేసు ప్రభువుని గుర్తెరగక వేలాది మంది, లక్షలాది మంది నశించిపోతా ఉన్నారు. నువ్వు గనక దేవుని మందిరాన్ని కనిపెట్టుకొని ఉంటే నీ ద్వారా నా ప్రభు వేలాది ఆత్మలను రక్షించబోతా ఉన్నాడు, వందలాది కుటుంబాలను ప్రభావితం చేయబోతా ఉన్నాడు. ప్రియులారా, ఇన్ని కార్యాలు అతని జీవితంలో జరగడానికి గల కారణం ఏంటో తెలుసా? అతను దేవుని మందిరం దగ్గర కనిపెట్టుకొని ఉండటం. మనం కూడా ఈ అనుభవాన్ని సాధన చేసినట్లయితే ఖచ్చితంగా మన జీవితంలో కూడా కార్యాలు జరిగిస్తాడు ప్రభు. అంత మాత్రమే కాదు, పేతురు యోహాను అదే సమయానికి మరి దేవాలయానికి ప్రార్థన చేసుకోవడానికి ఎక్కి వెళుతుండగా అని మనం చదివినట్లుగా వారు ప్రార్థన చేసుకోవడానికి వెళుతూ ఉన్నారు. ఈ భిక్షగాడు ఆ దేవాలయం దగ్గర కనిపెట్టుకొని ఉన్నాడు. ప్రభు అతని మీద కనికరపడ్డాడు, కార్యాలు జరిగించాడు. మీరు కూడా దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఏమో చెప్పలేం, ఏ సమయంలో ప్రభు మిమ్మల్ని దర్శించవచ్చు, ఏ సమయంలో ప్రభు కనికరం మీ మీదకు రావచ్చు, ఏ క్షణానైనా మీ జీవితంలో ప్రభు అద్భుతం చేయొచ్చు. కాబట్టి ఏ ఆటంకం, ఏ అవరోధం లేకుండా దేవుని సన్నిధికి వెళ్ళండి, ఆరాధించండి, ప్రార్థించండి, దేవుని మహిమపరచండి. నా దేవుడు మీ జీవితాల్లో ఊహకు మించిన కార్యాలు చేయబోతూ ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈ శుభవేళ దేవా, నీవు మా కోసం దిగివచ్చే వేళ, నీ మందిరానికి మేము వచ్చే వేళ దేవా, ఇట్టి గొప్ప ధన్యతను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ బిడ్డలు ప్రయాణమై నీ సన్నిధికి వస్తూ ఉండగా తోడుగా ఉండు అయ్యా. నీ సన్నిధిని వారితో కూడా ఉంచి సహాయం చేయి. నీ దాసుల ద్వారా మాతో మాట్లాడండి దేవా. నీ సన్నిధిని మాతో కూడా ఉంచు. నీ మందిరంలో మమ్మల్ని ఆనందింప చేయండి, మాతో మాట్లాడండి, మా ప్రార్థనలు ఆలకించండి. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ప్రతి సంఘాన్ని మీరు దీవించి తోడయిండి సహాయం చేయమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.